హాయ్ అండి, welcome to UTV Education. Top యూనివర్సిటీస్ని మీ ముందుకు తీసుకొచ్చే పనిలో భాగంగా కొల్హాపూర్లో ఉన్న Sanjay Ghodawat University గురించి మాట్లాడటానికి మన దగ్గర అడ్మిషన్ డైరెక్టర్ బ్రహ్మారెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ యూనివర్సిటీ గురించి మాట్లాడినప్పుడు ఇందులో మనం సిఎస్సిలో మన స్టూడెంట్స్కి సంబంధించి ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, మన వాళ్ళు అంటే మన ఆంధ్ర తెలంగాణ నుంచి స్టూడెంట్స్ ఈ యూనివర్సిటీ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలో ఫుల్ డీటెయిల్స్ బ్రహ్మారెడ్డి గారు ఇప్పుడు మనతో పంచుకుంటారు. హలో సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, ఫైన్. మీరు?
బాగున్నాను సార్. Sanjay Ghodawat University గురించి విన్నప్పుడు కొల్హాపూర్లో ఉంది, వీళ్ళకి ఓన్ కంపెనీస్ ఉన్నాయి, అంటే 15 own companies. So first mind అంటే ప్లేస్మెంట్స్ చాలా బాగుంటాయని ఫిక్స్ అయిపోతారు.
Yes.
So యూనివర్సిటీస్ని ఎప్పుడైనా చూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏ పాయింట్స్ మైండ్లో పెట్టుకోవాలి?
Yeah, 100% it's very good question అండి. యాక్చువల్ చెప్పాలంటే, సో ఏ యూనివర్సిటీ మనం సెలెక్ట్ చేసుకున్నా, ఏదైనా అదర్ స్టేట్ యూనివర్సిటీ అవ్వచ్చు, అందులో మన నియర్ బై ఉన్న యూనివర్సిటీ అవ్వచ్చు. సో ఒక యూనివర్సిటీ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు అక్కడ అడ్మిషన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంది, అఫోర్డబుల్ బడ్జెట్ అనేది మనకు కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. And main thing, the way of education ఏ విధంగా ఉంటుంది, అంటే ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఉందా అండ్ థియరిటికల్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఉందా, industrial based curriculum and industrial meet అయ్యే కరికులం అనేది మెయింటైన్ చేస్తున్నారా లేదా, అండ్ అలాగే ఆ యూనివర్సిటీకి సంబంధించి అన్ని రకాల ఆథరైజేషన్స్ అనేది యూనివర్సిటీ పొంది ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే because it's not only 4 years graduation, it will decided as 60 years future.
అవును.
So 100% మనం ముందు జాగ్రత్త ఎప్పుడైతే ఉంటుందో దాన్ని మనం ఖచ్చితంగా స్టెప్ చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలాగే దాంతోపాటు ఫీజిబుల్ ట్రాన్స్పోర్టేషన్ ఉందా లేదా చూసుకోవాలి. అండ్ ఫుడ్ అండ్ అకామిడేషన్ సంబంధించి కూడా మనం జాగ్రత్తలు తీసుకోవడం చాలా 100% food and accommodation, health and security ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి అన్ని పాయింట్స్ ఏ యూనివర్సిటీ మనం సెలెక్ట్ చేసుకున్నా కూడా చూసుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ అనమాట.
ఇవన్నీ పాయింట్స్ మైండ్లో పెట్టుకోవాలి. ఓకే, సో Sanjay Ghodawat University ఇది వచ్చేసి ఏంటంటే మనకి తెలిసిన యూనివర్సిటీలో ఏమేమి కోర్స్ ఇస్తారో అన్నీ ఉన్నాయి.
ఎస్.
అయితే వీళ్ళకి ఓన్గా మనకి స్టార్ ఎయిర్లైన్స్ ఉండడం వల్ల ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చూస్ చేసుకుంటే బెస్ట్ అంటారా? అంటే ఈ university?
100% madam. Because ఎందుకు అంటే the real time experience కోసం ఇన్ the క్యాంపస్లో టూ ఫ్లైట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. So for real time practical experience కోసం.
ఓకే.
సో అంటే ఎయిర్లైన్ కంపెనీ ఉందనే కాదు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ని 4 ఇయర్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకోవడానికి స్టూడెంట్కి అఫోర్డబుల్ బడ్జెట్లో కూడా కోర్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది.
ఓకే.
సో ఓవరాల్గా ఏదైతే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కూడా అఫోర్డబుల్ బడ్జెట్లో కంప్లీట్ చేసుకోవచ్చు, విత్ రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కోసం ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ అనేది కూడా యూనివర్సిటీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
సో డిఫరెంట్ స్టేట్స్ నుంచి, కంట్రీస్ నుంచి పిల్లలు ఉంటారు. సో వాళ్ళకి అన్ని లాంగ్వేజెస్, కమ్యూనికేషన్స్ ఇలాంటి ప్రాబ్లమ్ అవుతుంటాయి. సో ఫ్యాకల్టీస్ని ఎలా వీళ్ళు ప్రొవైడ్ చేశారు?
యా, 100% అందరూ కూడా ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరు కూడా పిహెచ్డి క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉంటారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా అంటే వే ఆఫ్ టీచింగ్ కూడా మొత్తం ఇంగ్లీష్లోనే ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడ ఏ స్టూడెంట్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Feel free to talk with the any faculty. వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎనీ ఫ్యాకల్టీతో వీళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే.
If any query ఉన్నా కూడా after session of the class వెళ్ళి వీళ్ళు మీట్ అయిపోయి, మేడమ్స్ are sirs meet అయ్యి ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. Yes.
So అయితే ఇప్పుడు అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ల్యాబ్స్ ఉంటాయి, తర్వాత టూర్స్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ గురించి మరి మన యూనివర్సిటీలో ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు?
Yeah, coming to the different departments, already I told about aeronautical engineering.
అవును, చెప్పేశారు.
So coming to the CSE తీసుకోండి, వెల్ ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. CSE అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి? సిస్టమ్.
అవును
కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ ఉన్నాయా లేదనేది మనం చెక్ చేసుకోవాలి.
అవును.
సో ఇక్కడ మన university 1000+ at a time sitting ఉన్న కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు for student practical education. So and different డిపార్ట్మెంట్స్కి సంబంధించి కూడా దానికి సంబంధించిన ల్యాబ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ అలాగే స్టూడెంట్కి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కోసం ఇండస్ట్రియల్ విజిటింగ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇండస్ట్రియల్ టూర్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో కమింగ్ టు ఎప్పుడైతే ఇండస్ట్రియల్ విజిటింగ్కి వెళ్తామో, సో స్టూడెంట్ కూడా లైఫ్ స్టైల్ ఆఫ్ the ఇండస్ట్రీకి సంబంధించిన ఎంప్లాయీస్ కానివ్వండి, అక్కడ ఉన్న విధానాలు కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళని ఏ విధంగా మనం మీట్ అవ్వాలనే దాని గురించి కూడా వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. వాళ్ళ రియల్ టైం ఎక్స్పీరియన్స్ పొందడం వల్ల ఇన్ ఫ్యూచర్లో నేను ఏం అవ్వగలననే ఒక ఆలోచన కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు ఫ్యూచర్ అన్నారు, ఎవరైతే ఈ రెండు కోర్సెస్ చూస్ చేస్తున్నారు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ లేదా బీటెక్ CSE చూస్ చేస్తున్న వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది ఇప్పుడు?
యా, కమింగ్ టు CSE తీసుకోండి. ఇప్పుడు ఈ నవేడేస్ చూడండి, artificial intelligence, artificial intelligence, ప్రతి దాంట్లో ఫ్యూచర్ మొత్తం కూడా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఎక్కువగా డిపెండెన్స్ అనేది ఉంది.
అవును, ఫ్యూచర్ మొత్తం అదే ఇంకా.
సో దానికి సంబంధించి కూడా మనం వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాకల్టీ ఇస్తున్నాము, వెల్ ఫ్యాకల్టీ ఉంది, ల్యాబ్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో 100% వీళ్ళకి ఫ్యూచర్ అనేది గుడ్ ఆపర్చునిటీస్ అయితే మనకు ముందు ముందు ఉన్నాయని చెప్పగలం. అండ్ కమింగ్ టు ఏరోనాటికల్ చూసుకున్న ఏరోనాటికల్ సంస్థ అనేది అప్గ్రేడింగే కానీ ఎప్పుడు కూడా తగ్గే సిచ్యువేషన్ అయితే లేదు. ఐదర్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి. అండ్ అలాగే number of job opportunities and number of companies even establish చేస్తూనే ఉంటారు. సో ఇక్కడ ఎక్కడా కూడా వీళ్ళ ఫ్యూచర్ అనేది మనం వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు.
ఓకే. సో మీ అంటే ఈ రెండు కోర్సెస్కి, మెయిన్గా ఈ రెండు కోర్సెస్కి అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి?
Yeah, coming to the admission procedure తీసుకుంటే, ఎవరైతే ఇంటర్మీడియట్లో ఎంపీసీ కంప్లీట్ చేసుకొని with aggregated marks like above 70% aggregated marks ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా మనకి ఏదో CSE ఆ CSE స్పెషలైజేషన్స్ కానివ్వండి, అండ్ అలాగే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానివ్వండి, అడ్మిషన్ అనేది యూనివర్సిటీలో తీసుకోవచ్చు. సో వీళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫర్దర్గా అడ్మిషన్ ప్రొసీజర్ అనేది యూనివర్సిటీ నుంచి యాక్సెప్టింగ్ మెయిల్ అనేది వీళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ then admission అనేది అడ్మిషన్ ఫీ పే చేసుకున్న తర్వాత అడ్మిషన్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట మేడం.
సో యూనివర్సిటీస్లో రావాలంటే మినిమం 70% రావాలి, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. చాలా మంది ఇది ఉంటుంది, ఆ యూనివర్సిటీ రావాలంటే ఎంత పర్సెంటేజ్ అయినా వస్తుందా అని.
సి ఇక్కడ ఏంటంటే 70% అనేది ఏంటంటే, ఇప్పుడు నేను ప్రతి స్టూడెంట్ని ఇక్కడ ఒక పాయింట్ అయితే నేను మెన్షన్ చేస్తాను.
70% అనేది లేదా 80% అనేది, 90% అనేది జస్ట్ మార్క్స్.
అంటే నేను ఎంట్రన్స్ గురించి అంటున్నాను.
<laughs> No, even no, no, no.
యూనివర్సిటీలో అంటే 60 వచ్చినా 50% వచ్చినా తీసుకుంటారా?
అంటే సి, వాళ్ళకి ఏంటంటే ఆ బేస్ సంబంధించిన కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు 60% వచ్చి మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు, because we already we accept subject knowledge students.
అంటే వీళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందా sir?
No, entrance exam only merit base మీద తీసుకోవటం ఉంటుందన్నమాట.
ఓకే.
బట్ కానీ చాలా మంది స్టూడెంట్స్ 60 రానివ్వండి, 70 రాని, 90 రానివ్వండి, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో 100% they will succeed కదా.
అవును.
సో ఇదే పర్టికులర్గా రావాలని అనేది ఒక పాయింట్ అనేది కాదని నేను చెప్తున్నాను.
అంటే యాజ్ పేరెంట్స్ నాకైతే ఉంది సార్ దీని గురించి.
అంటే ఆ అపోహ ఉండకూడదు అనేది నా పాయింట్.
ఇప్పుడు మీరు 70 అని మెన్షన్ చేసినందుకు నాకు ఆ డౌట్ వచ్చింది.
It means 70% above ఉన్న క్యాండిడేట్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది యూనివర్సిటీలో.
ఉంటుంది. ఓకే. సో అంటే వాళ్ళకి ప్రయారిటీ తొందర వచ్చేస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు యూనివర్సిటీస్ చూస్ చేసుకున్నప్పుడు, అంతేనా?
లేదు. Yes.
ఓకే. మరి వీళ్ళకి ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి మన యూనివర్సిటీ నుంచి?
Yeah, coming to the placement wise, మనం ఆల్రెడీ డిస్కస్ అబౌట్ that. See, దానితో పాటు ఇక్కడ ఏంటంటే industrial visitings, industrial meet syllabus, industrial based curriculum maintain చేస్తున్నాం. వీటన్నిటితో పాటు ఏంటంటే స్టూడెంట్కి ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, బాగుంది. బట్ కమింగ్ టు the మన యూనివర్సిటీలో, Sanjay Ghodawat University ప్రతి స్టూడెంట్కి కూడా 11 వెరైటీస్ ఆఫ్ క్లబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ క్లబ్స్ వల్ల యూజ్ ఏంటి? సపోజ్ ఇప్పుడు మన దగ్గర నాలెడ్జ్ హబ్ అని, బిజినెస్ క్లబ్ అని, స్కిల్ బేస్డ్, ఎస్, ఎడ్యుకేషన్తో పాటుగా
స్కిల్ బేస్డ్ సపరేట్గా ఎడ్యుకేషన్ కాకుండా. ఓకే.
అండ్ టెక్నికల్ క్లబ్ అని, బిజినెస్ క్లబ్ అని, ఎన్విరాన్మెంటల్ క్లబ్ అని, ఎథ్నిక్ క్లబ్ అని, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. వీటి వల్ల యూజ్ ఏంటి? So from the first year నుంచి ప్రతి స్టూడెంట్ యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Suppose student become an entrepreneur, he has interested on that, business క్లబ్లో జాయిన్ అవుతాడు. ఇతని ఐడియాలజీని బిజినెస్ క్లబ్లో ప్రొవైడ్ చేస్తాడు. అక్కడ నుంచి ఐడియాస్ తీసుకుంటాడు. సపోజ్ తిను ఒక ఎంటర్ప్రీనర్ అవ్వాలి, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒక కంపెనీ అనేది స్టార్ట్ చేయాలనుకున్నాడు, అక్కడ నుంచి ఆ ఐడియాలజీని డెవలప్ చేసుకుంటూ ఉంటాడు. సపోజ్ డెవలప్మెంట్ క్లబ్ ఉంది. సపోజ్ ఇప్పుడు స్టూడెంట్ చూడండి, ఇంటర్మీడియట్ వరకు ఇంగ్లీష్ మీడియమే చదువుతున్నారు. బట్ ఇన్ the స్పీకింగ్లో 80% of the members చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా
వీటిని ఓవర్కమ్ చేయడానికి ఏంటంటే ఈ పర్సనల్ డెవలప్మెంట్ క్లబ్ అనేది ప్రొవైడ్ చేసి, ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ డెవలప్ అవడానికి సెమినార్స్ కానివ్వండి, గ్రూప్ డిస్కషన్స్ కానివ్వండి, వీళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ బ్యాచ్కి 60 మెంబర్స్ ఉంటారు. ఒక్కొక్క స్టూడెంట్కి ఒక టాపిక్ అనేది ప్రొవైడ్ చేసి, according to their syllabus topic అనేది ప్రొవైడ్ చేసి, ఆ 60 మెంబర్స్ ముందు కూడా డయాస్ ఫియర్ పోగొట్టడానికి డయాస్ మీద టాపిక్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా ఇప్పించడం కూడా జరుగుతూ ఉంది.
స్టేజ్ ఫియర్ కూడా.
స్టేజ్ ఫియర్ పోవడానికి కూడా. అండ్ దీంతో పాటు ప్రతి స్టూడెంట్కి కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తాం. మా ఓన్ కంపెనీ Sanjay Ghodawat గ్రూప్ సంబంధించిన ఓన్ కంపెనీస్ 15 ఓన్ కంపెనీస్ ఉన్నాయి. అండ్ అలాగే 150+ ఎంఎన్సీస్తో కొలాబరేషన్ అయి ఉన్నారు.
ఓ
సో ప్రతి స్టూడెంట్కి కూడా డిఫరెంట్ కంపెనీస్ సంబంధించిన హైయర్ అఫీషియల్స్ తోటి మాక్ ఇంటర్వ్యూస్ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ మాక్ ఇంటర్వ్యూ స్టూడెంట్కి ఇస్తున్నారో, ఒక ఇంటర్వ్యూలో తడబడతారు, రెండు ఇంటర్వ్యూలో తడబడతారు, 10 అనుకుందాం, బట్ 11వ ఇంటర్వ్యూ నుంచి what we have అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా.
అవును.
So this is way of kind యూనివర్సిటీ అనేది స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా, బట్ ఇక్కడ నేను ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇవన్నీ యూటిలైజ్ చేసుకున్నప్పుడు మాత్రమే స్టూడెంట్ అనేవాళ్ళు 100% he will get a good placement with good package in a good company. G G G
బాగా చెప్పారు. ఎందుకంటే ప్లేస్మెంట్స్కి వెళ్ళినప్పుడు మైండ్లో ఇవన్నీ పెట్టుకోవాలి.
Yes.
Facilities మాత్రం చాలా ఇచ్చారు, చాలా ఉన్నాయి. మరి ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంది?
సో ఇది అఫోర్డబుల్ బడ్జెట్లో కంప్లీట్ చేసుకుంటారండి. ఫర్ CSE అవ్వచ్చు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ are ECE కానివ్వండి, విత్ ఓవరాల్ ప్యాకేజ్ 9 ల్యాక్స్లో కంప్లీట్ చేసుకుంటున్నారు for 4 years
Any department?
with all departments, means CSE and aeronautical and ECE.
Oh
So అన్ని ఏదైతే మేము చెప్పిన మెన్షన్ చేశానో 9 ల్యాక్స్లో కంప్లీట్ చేసుకుంటున్నారు with overall package, with including food and accommodation also.
okay, and education, food and stay.
Yes. Food and, yes, మొత్తం కూడా. సో ఫుడ్ అండ్ అకామిడేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇది ఎడ్యుకేషన్ ఫీ అవ్వచ్చు, ఎగ్జామినేషన్ ఫీజెస్ అవ్వచ్చు, ప్లేస్మెంట్ ఫీజు అవ్వచ్చు, సెక్యూరిటీ డిపాజిట్ అవ్వచ్చు, అడ్మిషన్ ఫీజు అవ్వచ్చు. ఓవరాల్గా కూడా సేమ్ ప్యాకేజ్లో కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈవెన్ లాండ్రీస్, పిల్లలకు సంబంధించిన లాండ్రీకి సంబంధించిన ఛార్జెస్ కూడా ఇందులోనే ఉంటాయి.
ఓకే, సో మన వాళ్ళకి సంబంధించి, అంటే ఓవరాల్గా స్టూడెంట్స్కి సంబంధించి సెక్యూరిటీ గురించి ఒకసారి చెప్పండి.
It's coming to security point of view student, నేను ఆల్రెడీ మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. లైక్ మనకి బస్ అవ్వచ్చు, ఎయిర్వేస్ అవ్వచ్చు, ఏదైనా కూడా. బస్ అయితే మనకి వన్ స్టెప్ టువర్డ్స్, జస్ట్ మన యూనివర్సిటీ ముందే స్టాప్ ఉంది, దిగుతారు, యూనివర్సిటీలోకి వెళ్ళిపోతారు. ఎయిర్పోర్ట్ అనుకుని ఒక 20 మినిట్స్ అవే, ఈవెన్ రైల్వే స్టేషన్ 20 మినిట్స్ అవే. వన్స్ స్టూడెంట్ ఇన్ క్యాంపస్లోకి ఎంటర్ అయిన తర్వాత తను బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగు ఫుడ్ అనేది అవైలబిలిటీ ఉంది, ఫుడ్ కోర్ట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, sports ground, swimming pool, gym, even stationery, ATMs అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ లేదు వెళ్ళాలి, ఏ స్టేషనరీ కావాలో ఇన్ క్యాంపస్లో స్టేషనరీ ఉంది, ఏదైనా స్నాక్స్ అవైలబిలిటీ ఉన్నాయి, లేదు జిమ్, స్పోర్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. So then need to go outside. If in case వెళ్ళాలి అనుకున్నప్పుడు 100% parent confirmation, either call confirmation or video call confirmation అనేది ఖచ్చితంగా ఇస్తే కానీ బయటికి పంపించడం అనేది జరగదు. అండ్ ఇన్ క్యాంపస్లో కూడా సెక్యూరిటీకి సంబంధించిన సెల్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా స్టూడెంట్ డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కంప్లైంట్ అనేది చేయొచ్చు. 100% యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇంత అంటే ఇంత జాగ్రత్తగా ఉండాలి యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు. ఇన్ని రూల్స్ ఉంటాయి కదండి అసలు. సో అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన కల్చరల్ ఫెస్ట్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అక్కడ?
100%. Yeah, coming to the cultural activities చూసుకుంటే మనం డిఫరెంట్ స్టేట్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు.
ఉంటారు.
సో ఇక్కడ ఏంటి అంటే ఎవ్రీ 3 మంత్స్కి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం కానివ్వండి, ఎవ్రీ ఇయర్ ఫెస్ట్స్ కండక్ట్ చేయడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉంటారు. లైక్ ఫుడ్ ఫెస్టివల్ కానివ్వండి, ఎథ్నిక్ ఫెస్టివల్ కానివ్వండి, ఏంటంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అనేది అందరికీ తెలియాలి, అన్ని రకాల రిలీజియన్స్కి అలవాటు పడాలి అండ్ అన్ని రకాల ఫుడ్స్కి అలవాటు పడాలి ఒక కాన్సెప్ట్ తోటి పిల్లలకి బోర్ కొట్టుకోకుండా కూడా ఈ ఎథ్నిక్ ఫెస్టివల్, ఇప్పుడు మన సౌత్ స్టైల్ ఉంది, మన సౌత్ స్టైల్ని అక్కడ ప్రజెంట్ చేస్తారు. ఇంకొక స్టేట్ సంబంధించిన స్టైల్ ఉంది, దాన్ని ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఇలా number of cultural activities and fest అనేది కూడా యూనివర్సిటీలో కండక్ట్ చేస్తున్నారు for student awareness, even enjoyment also.
చాలా బాగుంది. Sanjay Ghodawat University గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. అంటే మన పిల్లలకి ఏ సబ్జెక్ట్లో బాగుంటుంది, వాళ్ళకి ఏ యూనివర్సిటీ చూస్ చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు బెస్ట్ యూనివర్సిటీని మేమైతే సజెస్ట్ చేసాం. మరి దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్?
యా, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో కాంటాక్ట్ అయ్యారంటే మన కాల్ సెంటర్ నుంచి మీకు కాల్ బ్యాక్ వస్తుంది అండ్ ఫుల్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. లేదు మీట్ అవ్వాలి అనుకున్నా కూడా మనకి అమీర్పేటలో Sanjay Ghodawat సంబంధించిన ఆఫీస్ అనేది ఉంది హైదరాబాద్ అమీర్పేటలో. ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా మీట్ అయ్యి కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ ఏంటి అంటే యూనివర్సిటీ ఎవరైతే స్టూడెంట్ అప్లికేషన్ చేసుకొని ఉండుంటారో వాళ్ళందరికీ కూడా ఎవ్రీ వీక్ అట్ 10 days ఆ స్లాట్లో ఫ్రీ విజిటింగ్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది.
From Hyderabad.
From Hyderabad. So వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళి చూసి రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎస్.
సో ఎవరైతే కొల్హాపూర్లో Sanjay Ghodawat University ని చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారో మీ పిల్లలకి ఏరోనాటికల్ ఇంజనీరింగ్, ఎందుకంటే నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ చాలా నచ్చింది. సో ఎవరైతే చూస్ చేసుకోవాలనుకున్న ఫర్దర్ డీటెయిల్స్ గురించి స్క్రీన్ పై నెంబర్ ఉంది కాబట్టి కాంటాక్ట్ అవ్వండి, లేదా ఫ్రీ విజిటింగ్ కూడా ఆప్షన్ ఉంది. సో ప్లీజ్ విజిట్ అండ్ మీ పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ని ఇవ్వండి. Thank you so much.
Thank you.